ప్రసాద్ సైబర్ మోసానికి గురయ్యాడు. సైబర్ నేరగాళ్లు అతని ఖాతా నుండి యాభై వేల రూపాయలు దొంగిలించారు. ప్రసాద్ సైబర్ సెల్కి వెళ్ళాడు, బ్యాంకును కూడా సంప్రదించాడు. అతను బ్యాంకుకు వెళ్ళి కంప్లైంట్ చేశాడు. ప్రసాద్ చాలాసార్లు బ్యాంకుకు దరఖాస్తు పెట్టాడు, కానీ బ్యాంక్ ఏమీ చేయలేదు. దీని తర్వాత ప్రసాద్ Reserve Bank బ్యాంకింగ్ అంబుడ్స్మెన్కి బ్యాంక్పై కంప్లైంట్ చేశాడు. ప్రసాద్ లాగే చాలా మంది కస్టమర్లు బ్యాంకింగ్ అంబుడ్స్మెన్లో తమ బ్యాంకులకు వ్యతిరేకంగా ఫిర్యాదు చేస్తున్నారు. కొన్నిసార్లు కంప్లైంట్స్ బ్యాంక్ పేలవమైన సేవల గురించి, కొన్నిసార్లు లోన్స్ తిరిగి చెల్లించలేదనే రికవరీ ఏజెంట్స్ వేధింపుల గురించి ఉంటాయి. బ్యాంకింగ్ అంబుడ్స్మెన్లో ఫిర్యాదులు నిరంతరం పెరుగుతున్నాయి కాబట్టి దీని గురించి మనం చెప్పుకోవడం చాలా అవసరం. బ్యాంకింగ్ అంబుడ్స్మెన్లో ఎలాంటి కంప్లైంట్స్ అందుతున్నాయి, ఎలాంటి కంప్లైంట్స్ ఎక్కువగా వస్తున్నాయి, వాటన్నిటి గురించి చూద్దాం. బ్యాంకింగ్ అంబుడ్స్మెన్కి ఎప్పుడు ఎలా ఫిర్యాదు చేయాలో కూడా తెలుసుకుందాం. బ్యాంకింగ్కు సంబంధించిన ఏదైనా సమస్య ఉంటే ముందుగా మీరు బ్యాంక్ కస్టమర్ కేర్కు కాల్ చేయాలి. అక్కడ కంప్లైంట్ గురించి పట్టించుకోకపోయినా, మీకు న్యాయం జరగకపోయినా బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళాలి. అక్కడ మీరు కంప్లైంట్ చేయాలి. కంప్లైంట్స్ను పరిశీలించేందుకు ఒక ప్రతి బ్యాంకుకు నోడల్ అధికారి ఉంటారు. మీ కంప్లైంట్ను బ్యాంక్ ఒక నెలలోపు పరిష్కరించకపోతే, మీకు బ్యాంక్ నుండి సంతృప్తికరమైన సమాధానం రాకపోతే రిజర్వ్ బ్యాంకు సంబంధించిన బ్యాంకింగ్ అంబుడ్స్మెన్ని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మీరు బ్యాంకింగ్ అంబుడ్స్మెన్కి రెండు మార్గాల్లో కంప్లైంట్ చేయొచ్చు. అవి ఆన్లైన్, ఆఫ్లైన్. వీటిలో ఆఫ్లైన్ అంటే మీరు వ్యక్తిగతంగా వెళ్ళి సాదా కాగితం మీద రిటర్న్ కంప్లైంట్ ఇవ్వచ్చు. ఇక ఆన్లైన్ కంప్లైంట్ను బ్యాంకింగ్ అంబుడ్స్మెన్ పోర్టల్ అయిన C M S dot R B I dot O R G dot ఇన్లో file చేయొచ్చు. Reserve Bank ఆర్థిక స్థిరత్వ నివేదిక ప్రకారం గత సంవత్సరం రెండు త్రైమాసికాల్లో అంటే ఏప్రిల్ జూన్ రెండు వేల ఇరవై మూడు, జూలై సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు మధ్య చాలా కంప్లైంట్స్ రుణాలు, అడ్వాన్స్లు, mobile electronic banking, credit debit కార్డులకు సంబంధించి ఉన్నాయి. మొత్తం కంప్లైంట్స్లో వీటి వాటా సిక్స్టీ పర్సెంట్ కంటే ఎక్కువ. ఇక వీటిలో రుణాలు, అడ్వాన్స్లు, మోసాలపై గరిష్ట సంఖ్యలో కంప్లైంట్స్ వచ్చాయి. ఈ కంప్లైంట్స్ రుణాల చెల్లింపులో డిఫాల్ట్ అయినప్పుడు రికవరీ ఏజెంట్ వేధింపులకు సంబంధించినవి. రికవరీ ఏజెంట్ల సర్వీసెస్ను తీసుకోవడానికి బ్యాంకులు సరైన విధానాన్ని అనుసరించాలి. ఈ మేరకు Reserve Bank మార్గదర్శకాల ప్రకారం డిసైడ్ చేశారు. దీనివల్ల రికవరీ ఏజెంట్లు అలాంటి వారిని వేధించలేరు. ఇటువంటి కంప్లైంట్ల వాటా ఏప్రిల్ జూన్ క్వార్టర్లో ట్వంటీ ఫోర్ పర్సెంట్ కంటే ఎక్కువగా ఉంది. జూలై సెప్టెంబర్ క్వార్టర్లో ట్వంటీ త్రీ పర్సెంట్ కంటే ఎక్కువగా ఉంది. ఏప్రిల్ జూన్ క్వార్టర్లో సిక్స్టీన్ థౌజండ్ కంటే ఎక్కువ కంప్లైంట్స్ అందాయి. అయితే జూలై సెప్టెంబర్ క్వార్టర్లో ఈ సంఖ్య సెవెంటీన్ థౌజండ్ కంటే ఎక్కువ. ఈ కాలంలో మొబైల్కి, ఎలక్ట్రానిక్ బ్యాంకింగ్కు సంబంధించిన complaints eighteen point two three percent, sixteen point seven two percent పెరిగింది. అయితే క్రెడిట్ కార్డులకు సంబంధించిన కంప్లైంట్స్ వాటా వరుసగా fourteen point five three, thirteen point five four పర్సెంట్గా ఉంది. అలాగే డెబిట్ కార్డులకు సంబంధించిన కంప్లైంట్స్ వాటా nine point six two, ten point two one పర్సెంట్గా ఉంది. మొత్తం మీద రెండు క్వార్టర్స్లో one lakh forty four thousand complaints అంబుడ్స్మెన్కి అందాయి. దేశంలో బ్యాంకింగ్ సంస్కరణల నియమాలలో కఠినత్వం అవసరమని, బ్యాంకుల జవాబుదారీతనం స్థిరంగా ఉండాలని దీనివల్ల స్పష్టమవుతోంది.